లైవ్.
రా సూర్య, పద.
నేను వాళ్ళని పొమ్మని చెప్పినానులే, ఏం పోయింది చూడమని చెప్పి.
ప్రజెంట్ దొడ్డిపల్లి.
9 ఇయర్స్ అవుతా ఉంది సార్. సార్ కీలపట్లలో 8 ఇయర్స్ వర్క్ చేశారు. ఇప్పుడు దొడ్డిపల్లికి ట్రాన్స్ఫర్లో వచ్చారు సార్.
పేరు మేడం, సార్ పేరు?
KP Sasiprakash sir.
ఏ సార్?
ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు.
పీటీ సార్?
అవును సార్. నేను ఇక్కడ ఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నాను సార్.
మేడం, మీ పేరు మేడం?
నా పేరు రేఖా సార్.
మేడం.
డాగ్ ఉంటుంది. ఈసారి తీసుకొని వచ్చారు. ఈసారి మామూలుగా వీళ్ళే హెల్ప్ చేస్తా ఉంటారు. పాపం వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారని మేము ఎవరిని హెల్ప్ అడగలేదు సార్. ఈసారి మాత్రం కుక్క లేని దానివల్లే మెయిన్. అది ఉంటే ఎవరిని రానిచ్చుండదు, ఇంత జరుగుండదు.
వస్తున్నారు అక్క, అక్క పని అక్క.
రోజు మరుసటి రోజు రాలేదు.
అదే మేడం, నిన్న వచ్చినప్పుడు చూసినా ఇది.
చూసింది సార్. తలుపు వారగా ఇది.
నిన్న వచ్చినప్పుడు మీకు ఫోన్ చేయొచ్చు కదా?
బెడ్షీట్లు. నిన్న వచ్చి నేనే కాల్ చేశాను, ఎక్కడున్నావు మధు అంటే చెట్లకి నీళ్ళు పట్టు, చెట్లకి నీళ్ళు పోయి అని చెప్పాను, అన్ని చేశారు.
అంటే నిన్న లేదు కదా, నిన్న జరిగింది కదా?
నిన్న లేదు సార్, నైటే జరిగింది.
జరిగింది.
నైటే జరిగింది.
అదే.
దో పక్కింటి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. బెడ్షీట్ అడ్డం పెట్టారు సార్.
అంటే ఇప్పుడు వారం నుంచి
లాక్ అట్టే ఉంది.
లాక్ అట్లే ఉంది.
మీరు ఒకటేనా మా పనామా?
అవును మేడం.
మీ పేరేమే?
మధు.
మీరు ఎన్ని గంటలకు వస్తారు?
మేము 11 గంటలకు వస్తాం.
వచ్చి అంటే ఏమేమి చేస్తారు లోపల?
ఇక్కడ బీగాలు మేడం ఇచ్చేసిపోతారు, గిన్నెలు కడగతాము, చెత్తలు దోసి చెట్లకు నీళ్ళు పెడతాము.
ఈ వారాలు
లేనప్పుడు కూడా?
లేనప్పుడు కూడా చెట్లకు నీళ్ళు పెట్టేసి
లోపల చెత్త వస్తారా, బయట?
బయట చెత్తలు.
బయట మాత్రం.
మరి ఆ బీగాలు ఇవ్వరు కదా నీకు, ఇవే ఒకటే కదా ఇచ్చేది?
ఇదొక్కటే మేడం, నేను ఇదొక్కటి తీసే లోపలికి వచ్చినాను.
లోపలికి వచ్చి ఇది సిచ్యువేషన్ చూసి చెప్పింది మేడం, బట్టలంతా పడిపోయినాయి, తలుపు ఇలా సైడ్కి ఎవరో వచ్చినారు, మీరు వచ్చారా, ఏం మేడం బయట రారా మీరు అంటే ఒక్కోసారి లోపల ఉంటాం మేడం, తలుపులు ఈ పాప ఒక్కోసారి తలుపులు
అదే అర్థమైంది, ఇందాక చెప్పారు కదా. సరే ఓకే, సరే ఓకేలేండి.
లేకుండా మా నేటివ్ రేణిగుంట సార్. సో మేము పోయిన సాటర్డే వెళ్ళాము. ఈ రోజు రావాల్సి ఉంది, కానీ వచ్చి మా పని ఆమె వచ్చి మార్నింగ్ వచ్చి చూస్తే తలుపులంతా తెరిచేస్తున్నారు. గేట్ అయితే గేట్ లాక్లో ఉంది. మొత్తం నా బెడ్రూము, సార్ బెడ్రూము, మొత్తం బెడ్రూమ్ టార్గెట్ చేసుకున్నారు సార్. జ్యువెలరీ ఉండింది. మా హస్బెండ్ తెలియకుండా కొద్దిగా అమౌంట్ ఉంటే 2 ల్యాక్స్ దాకా పెట్టి పెట్టాను. సో గోల్డ్ ఒక 100 గ్రామ్స్ అబోవ్ పోయింది సార్. చైన్, లాంగ్ చైను, గాజులు, ఒక ఇది మిగతా అంతా నేను వేసుకొని వెళ్ళిపోయాను. సిల్వర్ ఏదో కొద్దిగా నెక్ ఇవి ఉన్నాయి అంతే సార్.
న్యూగా కొన్న ఒక
సుమారుగా ఎంత పోయిండొచ్చు madam?
Approximate 100 grams gold పోయింది సార్. సిల్వర్ తక్కువే, Cash 2 lakhs above ఉంటుంది సార్.
Cash madam? మేడం ఇంతకీ
అది నా చీరలో పెట్టి పెట్టాను, అది వెళ్ళారు. పనామ వచ్చి చెప్పేంత వరకు మాకు తెలియలేదు. పనామ రెగ్యులర్గా డైలీ వచ్చి చెట్లకు నీళ్ళు పోసి నేను డైలీ చూసుకోమని చెప్తాను. బట్ నేను ఇక్కడ టిఎస్ అగ్రహారంలో టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా హస్బెండ్ దొడ్డిపల్లి సార్. జాబ్ రీత్యా ఇక్కడ ఉన్నాము. నేటివ్ రేణిగుంట సార్ మాది. అది సార్ పరిస్థితి.
మీరు ఎన్ని రోజులైంది మేడం పోయి?
సార్ పోయిన సాటర్డే వెళ్ళాం సార్. ఇది పరిస్థితి. వచ్చి తలుపుని టార్గెట్ చేశారు, మెయిన్ తలుపుని టార్గెట్ చేశారు. కిచెన్లోకి అస్సలు వెళ్ళలేదు. ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ వెళ్ళారు. మెయిన్ నా బెడ్రూమే సార్. శారీస్ మొత్తం ధ్వంసం చేసేస్తున్నారు.
బీరువా మొత్తం ఖాళీ చేసేస్తున్నారు.
గిఫ్ట్ కూడా ఏదో సిల్వర్ ఉంటే దాన్ని కూడా తీసుకోన్నారు. గోల్డ్ పోయింది సార్. బాక్స్ నేను భద్రంగా పెట్టాను, అవంతా లోపలంతా రిమూవ్ చేసేస్తున్నారు అంతా.
అంటే రోజు మా అక్క వస్తాను ఆ పని అక్క.
పని మనిషి నిన్న కూడా వచ్చింది కదా, నిన్న అయితే లేదు, నైట్ జరిగింది మీ డౌట్.
పని ఆమె వస్తూ ఉన్నారు సార్, పని ఆమె వస్తూ ఉన్నింది. నిన్న వచ్చింది సార్, నిన్న వచ్చారు. నిన్న వచ్చి చెట్లకి నీళ్ళు పోసి పోయినాను అని చెప్పినారు సార్. ఇంటికాడ ఉన్నాను అని చెప్పారు.
ఇప్పుడు ఆ పనామే చెప్తేనే వచ్చినాం.
ఇప్పుడు గేట్ బిగాల పని మనిషి చేస్తారా?
పని ఆమె చెప్తేనే నేను వస్తున్నాను సార్, లేకపోతే ఈ నైట్ వచ్చి ఉంటాం మేము, ఈ నైట్ వచ్చి ఉంటాం సార్.
గేట్ బిగాలు ఆయన దగ్గరే ఉంటాయి పని మనిషి.
అంతే, గేట్ బిగాలు ఆమె దగ్గరే ఉంటాయి. గేట్ బిగాలు వేసిన తీగలు వేసినట్టే ఉంది. ఇప్పుడు ఒకవేళ పని ఆమె కూడా వచ్చి ఉంటుంది కదా, కాబట్టి ఆమె కూడా వేసుకొని పోయింది. అది సార్. మేడం వచ్చి నాకు పని ఆమె చెప్పితే పరిగెత్తాను మేడం. మీ తలుపులు తెరిచేసి ఉన్నారు, బయట ఉండే రగ్గెత్తి గేట్కి వేసున్నారు మేడం. గేట్ ఓపెన్ చేయలేదు మేడం, గేట్ లాక్లోనే ఉంది.
హ్మ్.
గోడలు దూకొచ్చి ఉండారు మేడం.
మీ పనామా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తది డ్యూటీ?
పనామ వచ్చి నిన్న వచ్చింది మేడం.
అట్లా కాదు, టైమింగ్స్.
టైమింగ్స్ మార్నింగ్ 10, 11 ఆ ప్రాంతంలో వచ్చింది మేడం. నాకు మార్నింగ్ 11కి కాల్ చేసి తలుపులు ఎవరు వచ్చిండారు, ఏం మేడం ఎవరు వచ్చిండు, ఎప్పుడు వచ్చినారు, నాకు చెప్పనే లేదే నేను అని, తలుపు ఓపెన్లోనే ఉంది అని అప్పుడు చెప్తే, అవునా ఎవరు వచ్చిన్నారు సార్ కూడా విజయవాడ మధు చూడు మధు అంటే వాళ్ళు చూస్తే మేడం ఇంట్లో అంతా చిందర వందర చేసిండారు అంటే, పోవద్దండి ఇంకెవరు పోవద్దండి, బయట వచ్చేయండి, నేను కాల్ చేస్తాను, నేను వస్తున్నాను 1 అవర్లోని, మా సిస్టర్ని తోడుకొని మా బ్రదర్ని తీసుకొని వస్తున్నాను. రేణిగుంట మేడం మాది నేటు, గాజుల మంగళ ఇది మేడం మాది.
ఐడియా.
నాన్నకి ఎక్కువ సీరియస్గా ఉంది ఇక్కడ మేడం, అగ్రహారం, టిఎస్ అగ్రహారం సార్ దొడ్డిపల్లి మేడం.
మీరు వర్క్ చేసేది ఎక్కడ? మీ హస్బెండ్? ఇద్దరు టీచర్సేనా?
ఇద్దరు టీచర్సే మేడం.
సరే ఓకే. మీరు ఒక వైట్ పేపర్
మేమంతా లీలారా ఎంఈఓ మేడం, లీలారాణి మేడం ఉన్నారు, కొలీగ్స్ మేము.
అందరం ఒక దగ్గర వర్క్ చేస్తాం.
ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్రేక్ చేశారా ఎట్లా?
బ్రేకే చేస్తున్నట్టున్నారు మేడం.
రాడ్.
నేను కట్టే డోరు గాలికి వెళ్తుంటే నేను పైన కింద.
డోర్ పక్కగా వేసినారు సార్.
మీరు వేసుకున్నారు.
ఆహా. ఈడ ఈడ
నేను ఇంత ముందుగా వచ్చాను మేడం, రేణిగుంట నుంచి అప్పుడే వచ్చేసాను.
కింద దానికి నెట్.
కింద నెట్టినారు.
ఇది కూడా ఉంది కదా,
అవును మేడం, ఇది కూడా ఏదో సర్దుండారు సార్, ఇది కూడా ఏదో సర్దుకో ఉండారు.
ఇది డబుల్ లాగ్ కదమ్మా.
అవును మేడం, ఈ సిస్టమ్ లాక్, ఈ సిస్టమ్ అట్టే ఉంది.
టచ్ అదే అట్లా కాదు, దీన్ని ఎట్లా లాగా మొత్తం వచ్చేసింది.
ఆ స్క్రూలు వచ్చేసి ఉన్నాయి.
అవును మేడం, ఇక్కడ మొత్తం స్కూల్తో పాటు బయట తెంపుకొని వచ్చేసాను.
ఇది కూడా సిల్వరే, వాళ్ళు ఏదో చూసి మళ్ళీ గమ్మునే వదిలేస్తున్నట్టుండారు.
అది ఎక్కడ ఉన్నది?
ఇక్కడ ఉన్నాయి మేడం, ఇవన్నీ ఓపెన్ చేసి ఉన్నారు. ఆ రూమ్లో ఉండే చీరలన్నీ తెచ్చేసేస్తున్నారు.
ఒక వైట్ పేపర్ ఇవ్వండి, ఏదో ఒకటి మనం తెచ్చారా?
నోట్బుక్ మొన్న వచ్చేసింది.
అయితే 40 గ్రామ్స్ మేడం.
IT మొత్తం కంప్లీట్ కాపిస్తుంది.
మిగతా బ్యాంక్లో ఉన్నాయి మేడం.
మిగతా ఏమేమి ఉన్నాయి? లాంగ్ హారము,
3 లాంగ్ చైన్ ఒకటి, మూడు చైను ఇట్లాంటి చైన్ మేడం, తాళి చైన్ మామూలుగా ఇంటికి వేసుకుంటా ఉంటాము ఆ చైను.
లాంగ్ హారము, లాంగ్ చైన్ ఒకటే కదా. చైన్ అంటారా?
2 బ్యాంగిల్స్ మేడం, 4 సవరాలు.
2 గాజులు 4 సవరాల.
అవును మేడం.
లాంగ్ చైన్, ఇది చైన్ ఎంత ఉంది?
మేడం చైను 3 సవరాలు మేడం.
అంతేనా?
మిగతా గోల్డ్ అంతా బ్యాంక్లో ఉంది మేడం.
ఇంకా ఇవే ఉండేది.
అంతే మేడం. సిల్వరు 100 గ్రాములు ఉంటుంది మేడం ఆ చైనే. మిగతా అంతా నేను ఆడ వేసుకుందామని తీసుకున్నాను.
సిల్వర్ ఏమంటారు?
అంతే మేడం. పెద్ద గజ్జెలు లాంగ్ కొత్త మేడం అవి.
గజ్జలు ఎన్ని గ్రాములు?
అవి 80 గ్రాములు మేడం అప్రాక్సిమేట్లీ.
ఇంకా
పాత్ర అదే సిల్వర్ది వచ్చి ఒక 20 గ్రాములు ఉంటుంది. అది గిఫ్ట్ ఇచ్చింది మేడం, నాకు తెలీదు అది ఎంత వెయిట్ అనేది.
అదే సిల్వర్ది వెయిట్ ఓకే కాదు, ఏమంటారు దాన్ని?
2 కప్స్ వాటిని పిల్లలకి భోజనం పెట్టే ఇది సార్కి గిఫ్ట్ ఇచ్చారు madam.
పిల్లలకి భోజనం పెట్టేది.
Spoons 2,
Silver cups plus 2 spoons
2 spoons
అంతేనా?
అంతే మేడం. శారీస్ ఏం ఎత్తలేదు మేడం, నేను పోద్దని ఇంకా ఏం చూడలేదు.
సరే, దీనికి ఇప్పుడు దీనికి ఎంట్రీ ఎట్లుంది, ఎగ్జిట్ ఎట్లుంది?
సర్టిఫికెట్స్ అన్నీ అలానే ఉండిపోయినాయి.
ఎన్ని రూట్స్ ఉన్నాయి? ఇది ఒక్కటేనా?
ఇట్టే మేడం, అంతే మేడం.
వేరే లేవా వెనకాల నుంచి?
ఇంకేం లేవు మేడం. గోడ దూకేచ్చు.
సరే.